హాయ్, హలో, నమస్తే అండి. టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న మిత్రులందరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి స్వాగతం అండి. సో ఈరోజు ఈ వీడియోలో మనం ఎయిత్ క్లాస్కి సంబంధించిన తెలుగు కవులు, కవి పరిచయం గురించి అండి, వారి యొక్క వారి యొక్క బిరుదులు, రచనలు, వారి యొక్క విశేష అంశాలు ఏవేవి ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇది నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రిపేర్ చేసుకున్న నోట్స్ అండి. సో పక్కాగా అన్ని పాయింట్స్ కూడా ఉంటాయి, మీరు ఒకసారి కూడా చూసుకోవచ్చు. ఓకే అండి, ఎయిత్ క్లాస్ ఫస్ట్ లెసన్కు సంబంధించి నన్నయ్య గురించి ఉందండి. సో నన్నయ్య పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. నన్నయ్య పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. ఈ శతాబ్దం ఎందుకు ఇస్తున్నానంటే ఎగ్జామ్లో ముగ్గురు నలుగురు కవులను ఇచ్చి వారిని వరుస క్రమంలో అమర్చండి, కాలక్రమంలో అమర్చండి అని అడుగుతున్నాడండి. సో అందుకోసం అందరినీ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ నన్నయ్య ఎవరి యొక్క ఆస్థాన కవి అంటే రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి. అదే అతను రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించిన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి నన్నయ్య. నన్నయ్య యొక్క బిరుదు వాగాను శాసనుడు అండి. మోస్ట్ ఇంపార్టెంట్ బిరుదు అండి, వాగాను శాసనుడు. నెక్స్ట్ నన్నయ్య మహాభాగవతంని పద్దెనిమిది పర్వాలలో ఆది మరియు సభా పర్వాలని మరియు అరణ్య పర్వంలో నాలుగవ ఆశ్వాసంలో శారదరాత్రులు అనే పద్యం వరకు రచించడం జరిగిందండి. పద్దెనిమిది పర్వాలలో ఆది, సభ మరియు అరణ్య పర్వంలో నాలుగవ ఆశ్వాసం వరకు, దాంట్లో శారదరాత్రులు అనే పద్యం వరకు రచించడం జరిగిందండి. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. డిఎస్సిలో బిట్ పడడానికి అవకాశం, ఇలాంటి డిఫికల్టీ బిట్లే అడుగుతుంటాడు కాబట్టి జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఆది సభా పర్వాలు పూర్తిగా, మరియు అరణ్య పర్వంలో నాలుగవ ఆశ్వాసంలో శారదరాత్రులు అనే పద్యం వరకు రచించడం జరిగిందండి. సో ఇతని రెండవ రచన ఆంధ్ర శబ్ద చింతామణి. ఇతని రెండవ రచన ఆంధ్ర శబ్ద చింతామణి. ఇది తెలుగు వ్యాకరణ గ్రంథం అండి. ఇది సంస్కృతంలోకి అనువాదం కూడా జరిగింది. ఆంధ్ర శబ్ద చింతామణి తెలుగు వ్యాకరణ గ్రంథం. ఓకే అండి. కవితా లక్షణాలు చూసుకున్నట్లయితే ప్రసన్న కథ కలితార్థ యుక్తి అనేది నన్నయ్య గారి యొక్క లక్షణాలలో ఒకటి. అక్షర రమ్యత ఉంటుంది మరియు నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనేది కూడా నన్నయ్య యొక్క రచనలో లక్షణాలండి. కవిత్వ లక్షణాలు ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోవాలి. నన్నయ్య గురించి ఎయిత్ క్లాస్కి సంబంధించి ఇది మాత్రమే ఉంది. నెక్స్ట్ అండి ముద్దు రామకృష్ణయ్య అండి. ముద్దు రామకృష్ణయ్య గారు సెకండ్ లెసన్కి సంబంధించి ఇతని గురించి ఒకే ఒక లైన్ ఉందండి. ఈచ్ వన్ టీచ్ వన్ ఉద్యమాన్ని నడిపిన గొప్ప విద్యావేత్త ఎవరు అంటే ముద్దు రామకృష్ణయ్య అండి. Each one teach one important అండి. సో ఇతని గురించి ఎక్కువగా లేదు, just each one teach one ఉద్యమం గురించే ఉంది కాబట్టి గుర్తుంచుకోవాలి ముద్దు రామకృష్ణయ్య గారు.
నెక్స్ట్ అండి పాల్కురికి సోమనాథుడు అండి, మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్. ఈ ఇతని లేకుండా క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ కనిపించట్లేదండి. కంపల్సరీగా ఇతని గురించి ఏదైనా ఒక షిఫ్ట్లో అడగడానికి అవకాశం ఉంటుంది. సో పాల్కురికి సోమనాథుడు పన్నెండవ శతాబ్దానికి చెందినవాడండి. సో ఇతని యొక్క శైలి మణిప్రవాల శైలి అండి. సో మణిప్రవాల శైలి. సో ఈ మణిప్రవాల శైలిని వాడిన తొలి కవి ఎవరు అంటే కూడా పాల్కురికి సోమనాథుడు గారే అండి, మణిప్రవాల శైలి. సో ఇతని గురించి ఉన్న మోస్ట్ పాయింట్ చూడద్దామండి. దేశీ సాంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి అండి. దేశీ సాంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి. తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి కూడా ఇతడే అండి. బసవ బసవేశ్వరుని చరిత్ర అనే ద్విపద కావ్యాన్ని రాసిన శైవ కవి కూడా ఇతడే అండి. సో ఇతని గురించి టూ ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. మొట్టమొదటి కవి, దేశీ సాంప్రదాయంలో రచనలు చేశాడు. నెక్స్ట్ తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి మరియు బసవేశ్వరుని చరిత్ర అనే ద్విపద కావ్యాన్ని రాసిన శైవ కవి కూడా పాల్కురికి సోమనాథుడు గారే అండి. పాల్కురికి సోమనాథుడు గారి యొక్క రచనలు చూడండి. బసవ పురాణం, అనుభవసారం, బసవోదారణం, వృషాదీప శతకం, చతుర్వేద సారం, చెన్నమల్లు సీసాలు, పాండితారాధ్య చరిత్ర. సో ఇతని రచనలు ఇవ్వండి. సో ఇతడు కొన్నింటికి ఆద్యుడుగా ఉన్నాడండి. అవి ఆద్యుడు ఏంటి ఏంటంటే రగడ, గద్య, పంచకం, అష్టకం, ద్విపద, శతకం, ఉదాహరణం అనే ప్రక్రియలకు ఆద్యుడు కూడా మన పాల్కురికి సోమనాథుడు గారే అండి. రగడ, గద్య, పంచకం, అష్టకం, ద్విపద, శతకం, ఉదాహరణ ప్రక్రియలకు ఆద్యుడు పాల్కురికి సోమనాథుడు గారండి. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో ఇతని శైలి గుర్తుంచుకోవాలి, రచనలు గుర్తుంచుకోవాలి. అండ్ దేశీ సాంప్రదాయంలో మొదటి కవి మరియు తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రచన తొలి కవి, వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ అండి, శతకానికి సంబంధించి ఐదవ లెసన్లో నారాయణ శతకం ఉందండి. నారాయణ శతకాన్ని రా రాసిన కవి పోతన గారండి. నారాయణ శతకాన్ని రాసిన కవి పోతన గారు. ఇతని యొక్క మకుటం నారాయణ అనే మకుటంతో ఉంటుందండి. నారాయణ అనే మకుటంతో ఉంటుంది. సో నారాయణ శతకం పోతన పదిహేనవ శతాబ్దానికి చెందిన వ్యక్తి అండి. శతాబ్దాన్ని కూడా గుర్తుంచుకోవాలండి, కాలక్రమంలో అడగడం జరుగుతుంది కవులను, కాబట్టి శతాబ్దాలను కూడా గుర్తుంచుకోవాలి. పోతన యొక్క రచనలు ఆంధ్ర మహాభాగవతం, భోగిని దండకం, వీరభద్ర విజయం అండి. ఆంధ్ర మహాభాగవతం, భోగిని దండకం, వీరభద్ర విజయం అండి. సో ఇది ఎయిత్ క్లాస్ సంబంధించి ఇవి మాత్రమే ఉన్నాయండి పోతన గురించి, నారాయణ శతకం, పోతన. నెక్స్ట్ అండి చిత్తశతకం అండి. చిత్తశతకం శ్రీపతి భాస్కర కవి గారు రచించడం జరిగింది. ఇతను పదిహేడవ శతాబ్దానికి చెందిన కవి. మకుటం చిత్తమ అనే మకుటంతో రాయడం జరిగిందండి. చిత్తశతకం చిత్తమ అనే మకుటం ఉంటుంది. సో శైవ పండిత త్రయంలో ఒకరైన శ్రీపత పండితుని వంశం వాడు అని చెప్తున్నారండి. సో శ్రీపతి భాస్కర కవి ఎవరు అంటే శైవ పండితులైన త్రయంలో ఒకరైన శ్రీపతి పండితుని వంశం వాడని శ్రీపతి భాస్కర కవిని చెప్పడం జరుగుతుందండి. సో ఈ లైన్ కూడా గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. ఇవి శతకంలో ఉన్న నారాయణ శతకం, చిత్త శతకం అండి.
నెక్స్ట్ భాస్కర శతకం అండి. భాస్కర శతకం మారద వెంకయ్య గారు రచించడం జరిగింది. ఇతను పదిహేడవ శతాబ్దానికి చెందినవాడు, పదిహేడవ శతాబ్దానికి చెందిన కవి. మకుటం అండి, భాస్కర శతకం భాస్కర అనే మకుటంతో ఉంటుంది. సో ఇతని యొక్క భాస్కర శతకం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఇది గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. ప్రతి పద్యంలోని మొదటి రెండు పాదాలలో ఒక నీతిని చెప్తాడండి. ప్రతి పద్యంలో మొదటి పాదం రెండవ పాదంలో ఒక నీతిని చెప్తూ తర్వాత పాదాలలో దాన్ని సమర్థిస్తూ ఒక దృష్టాంతాన్ని చెప్తాడండి. ఒక దృష్టాంతాన్ని చెప్పడం భాస్కర శతకం యొక్క ప్రత్యేకత అండి. మోస్ట్ ఇంపార్టెంట్ అండి, అడగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి పాదంలో సారీ ప్రతి పద్యంలో మొదటి రెండు మొదటి మరియు రెండవ పాదాలలో నీతిని చెప్తూ తర్వాత పాదాలలో దానిని సమర్థిస్తూ ఒక దృ దృష్టాంతాన్ని చెప్తే అది ఏ శతకం యొక్క ప్రత్యేకత అంటే భాస్కర శతకం యొక్క ప్రత్యేకత అండి. సో మనకి చాలా శతకాలు ఆప్షన్స్లో ఇచ్చినప్పుడు అర్థం కావు, గుర్తుంచుకోవాలండి భాస్కర శతకం. నెక్స్ట్ అండి దాశరథి శతకం అండి. ఇది మనకి సెవెంత్ క్లాస్లో కూడా ఉంది. దాశరథి శతకం కంచర్ల గోపన్న గారు పదిహేడవ శతాబ్దం. ఇతని యొక్క మకుటం దాశరథి కరుణాపయోనిధి అండి. దాశరథి కరుణాపయోనిధి. సో ఇతని సెవెంత్ క్లాస్లో కూడా ఉందండి. ఆ వీడియో కూడా చేయడం జరిగింది, దాంట్లో క్లియర్గా ఉంది, చూసుకోవచ్చు. నెక్స్ట్ అండి విశ్వకర్మ శతకం అండి. విశ్వకర్మ శతకం పండిత రామసింహ కవి గారు. విశ్వకర్మ శతకం పండిత రామసింహ కవి గారు. ఇతని మకుటం విశ్వపాలనా ధర్మ శ్రీ విశ్వకర్మ అనే మకుటం ఉంటుంది. విశ్వపాలనా ధర్మ శ్రీ విశ్వకర్మ మకుటంతో పద్యాలు రాసిన కవి ఎవరు అని అడిగితే పండిత రామసింహ కవి గారండి. మకుటం సారీ శతకం విశ్వశర్మ శతకం. సో ఇతని రచనలు చూసినట్లయితే దుష్ట ప్రపంచ వర్ణన, కలియుగ వర్ణాశ్రమ ధర్మాలు, భజన కీర్తనలు అనేవి ఇతని యొక్క రచనలండి. ఇతనిని అశుకవి అని కూడా అంటారండి, సారీ ఆశుకవి అంటారండి. సో జాగ్రత్తగా చూసుకోవాలి. ఆశుకవి ఎవరు అని అడగొచ్చు, పండిత రామ నరసింహ కవి గారండి. సో ఇతని యొక్క మకుటం, శతకం మరియు రచనలు అతని యొక్క ఏమంటారనేది గుర్తుంచుకుంటే సరిపోతుంది. విశ్వశర్మ శతకం పండిత రామసింహ కవి గురించి. నెక్స్ట్ అండి శ్రీ వెంకటేశ్వర శతకం ఆసూరి మరిగంటిం పురుషోత్తమాచార్య గారండి. వెంకటేశ్వర శతకం వచ్చేసి ఆసూరి మరిగంటిం పురుషోత్తమాచార్యులు. సో పురుషోత్తమాచార్యులు అయిన ఇతని యొక్క మకుటం వెంకటేశ్వర అనే మకుటంతో ఉంటుందండి. వెంకటేశ్వర శతకం కాబట్టి వెంకటేశ్వర మకుటం ఉంటుంది. బిరుదు విద్వత్ కవి అండి. ఇతని యొక్క బిరుదు విద్వత్ కవి. వెంకటేశ్వర శతకం ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు గారి యొక్క బిరుదు విద్వత్ కవి. సో ఇతని యొక్క రచనలు చూసినట్లయితే మనం గోదాదేవి, యాదగిరి నరసింహ శతకం, గోదావరి, సత్యవతి సాంత్వనం మరియు మారుతి అనే ఐదు రచనలు ఉండడం జరిగిందండి. ఇంపార్టెంట్ అండి, అన్నీ కూడా టెట్ డిఎస్కి సంబంధించి ఏ లైన్ను కూడా వదలకూడదు, టెక్స్ట్ బుక్ను బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి అన్నింటినీ చదవాలి. సో శ్రీ వెంకటేశ్వర శతకం, ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు, మకుటం వెంకటేశ్వర బిరుదు విద్వత్ కవి అంటారు. రచనలు గోదాదేవి, యాదగిరి లక్ష్మీనరసింహ శతకం, గోదావరి, సత్యవతి సాంత్వనం, మారుతి అనేవి ఇతని రచనలండి. నెక్స్ట్ అండి శ్రీ బకవరాంజనేయ శతకం వెంకటరావు పంతులు గారు అండి. బకవరాంజనేయ శతకం వెంకట గారు వెంకటరావు పంతులు గారు. సో ఇతని యొక్క మకుటం ఇంపార్టెంట్ అండి. బకవర బకవరాంజనేయ కలభంజన సాధు జనరంజన అనేది ఇతని యొక్క మకుటం అండి. బకవరాంజనేయ కలభంజన సాధు జనరంజన అనేవి ఇతని యొక్క మకుటం. రాసింది ఎవరంటే వెంకటరావు పంతులు. శతకం ఏంటిదంటే బకవరాంజనేయ శతకం. సో యక్షగానాలు, కీర్తనలు, గేయాలు ఇతను రాశాడండి. సో ఆ పాయింట్ అంత ఇంపార్టెంట్ ఏం కాకపోవచ్చు, కానీ ఇది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ అండి ఆచార్య బిరుదు రామరాజు గారు అండి. ఆచార్య బిరుదు రామరాజు గారు. సో ఇతని పరిశోధనా గ్రంథం వచ్చేసి తెలుగు జానపద గేయ సాహిత్యం అండి. తెలుగు జానపద గేయ సాహిత్యం ఇంపార్టెంట్ అండి. ఇవి ఒక ముగ్గురు నలుగురు కవులు మాత్రమే ఉంటాయి పరిశోధనా గ్రంథాలకు సంబంధించి. పాలవెల్లి గంగిరెద్దు రాసిన కవి ఉన్నాడు కదండి, పల్లా దుర్గయ్య గారు. అతని అతని యొక్క పరిశోధన అంశం ఏంటండి, పదహారవ శతాబ్దం అందలి ప్రబంధ వాగ్మయం తద్వికాసం అనేది అది పల్లా దుర్గయ్య గారి పరిశోధనా గ్రంథం అండి. Most important. So కొంతమందిని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. సో ఇతని యొక్క రచనలు చూస్తే చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్రయోగులు, మరుగుపడిన మాణిక్యాలు, ఉర్దూ తెలుగు నిఘంటువు, తెలుగు జానపద రామాయణం, తెలంగాణ పల్లె పాటలు, తెలంగాణ పిల్లల పాటలు, తెలంగాణ పల్లె పాటలు, తెలంగాణ పిల్లల పాటలు, ఇవన్నీ కూడా ఆచార్య బిరుదు రామరాజు గారి యొక్క రచనలు. నెక్స్ట్ అండి వేముగంటి నరసింహాచార్యులు గారండి. సెవెంత్ లెసన్కు సంబంధించి వేముగంటి నరసింహాచార్యులు. సో ఇతను సాహితీ వికాస మండలి సంస్థను మరియు మెదక్ జిల్లా రచయితల సంఘాన్ని స్థాపించడం జరిగిందండి వేముగంటి నరసింహాచార్యులు గారు. ఇతని యొక్క రచనలు తిక్కన, రామదాసు ఈ రెండు కూడా పద్య కావ్యాలండి. మంజీరనాదాలు అనేది గేయ గేయ కావ్యం, వివేక విజయం అనేది కావ్య ఖండిక అండి. ఇవి కూడా గుర్తుంచుకోవాలండి. తిక్కన, రామదాసు పద్య కావ్యాలు, మంజీరనాదాలు గేయ కావ్యం, వివేక విజయం కావ్య ఖండిక అండి, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇతని యొక్క బిరుదులు కవి కోకిల, కావ్య కళ అనేది విద్వత్ కవి అండి. సో ఇంతకుముందు కూడా విద్వత్ కవి రావడం జరిగిందండి. సో ఇంతకుముందు ఉన్న విద్వత్ కవి ఎవరండి, మనకి ఎయిత్ క్లాస్లోనే వచ్చింది. శ్రీ వెంకటేశ్వర శతకం రాసిన కవి ఉన్నాడు కదండి, ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు కూడా విద్వత్ కవిగా ఉన్నాడు. సో ఇక్కడ వేముగంటి నరసింహాచార్యులు కూడా విద్వత్ కవిగా ఉన్నాడండి, గుర్తుంచుకోవాలి ఎవరెవరికి బిరుదులు ఏమేమి ఉన్నాయని కూడా.
సో చక్కని దారతో సరళమైన తెలుగు పదాలతో శోభిల్లుతుంది ఇతని యొక్క శైలి అనేది. సో వేముగంటి నరసింహాచార్యులు మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇతని రచనలు ఇంపార్టెంట్. తిక్కన రామదాసు పద్యకావ్యాలు, మంజీరనాదాలు గేయకావ్యం, వివేక విజయం కావ్యఖండిక. నెక్స్ట్ అండి వట్టికోట అల్వారు స్వామి గారు అండి, మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అండి. ఎగ్జామ్లో బాగా అడుగుతున్న క్వశ్చన్ ఇది. సో ఇతను దేశోద్ధారక గ్రంథమాల అనే ముప్పై ఐదు పుస్తకాల ముద్రణ చేయడం జరిగిందండి. దే పేరుతో అంటే దేశోద్ధారక గ్రంథమాల అనే పేరుతో ముప్పై ఐదు పుస్తకాలను ముద్రించడం జరిగింది. సో ఇతని పత్రికలు మోస్ట్ ఇంపార్టెంట్ అండి. తెలంగాణ పత్రిక, గుమస్తా పత్రిక మోస్ట్ ఇంపార్టెంట్ అండి. తెలంగాణ పత్రిక, గుమస్తా పత్రిక ఇంపార్టెంట్. సో శోభ అనే పత్రికను నడిపించింది ఎవరండి? శోభ అనే పత్రికను నడిపించింది దేవులపల్లి రామానుజాచార్యులు అండి. దేవులపల్లి రామానుజాచార్యులు గారు నడిపించడం జరిగిందండి. ఇతని రచనలు చూసినట్లయితే జైలు లోపల కథల సంపుటి అండి. సో ఇతను వట్టికోట అల్వారు స్వామి గారు రచించడం జరిగింది. జస్ట్ జైలు కథల సంపుటి అడిగితే మాత్రం రెండు వేరు వేరండి. జైలు లోపల వట్టికోట అల్వారు స్వామి, జైలు అనేది పొట్లపల్లి రామారావు గారు అండి. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ రెండు కన్ఫ్యూజ్ చేయడానికి బాగా అవకాశం ఉంది. పొట్లపల్లి రామారావు గారు రచించిందేమో జైలు, జైలు లోపల కథల సంపుటి ఏమో వట్టికోట అల్వారు స్వామి గారు అండి. మోస్ట్ ఇంపార్టెంట్, చూసుకోవాలి ఈ రెండింటినీ కూడా. నెక్స్ట్ ఇతని రచనలు రామపరభస, తెలంగాణ వ్యాసాలు కూడా మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇతని యొక్క నవలలు వచ్చేసి ప్రజల మనిషి, గంగు మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ రెండు కూడా ప్రజల మనిషి, గంగు మోస్ట్ ఇంపార్టెంట్ నవలలండి వట్టికోట అల్వారు స్వామి గారి గురించి. నెక్స్ట్ అండి ఆచార్య రుక్నుద్దీన్ అండి. ఆచార్య రుక్నుద్దీన్ గారు ఇతని యొక్క పరిశోధనా గ్రంథం జానపద సాహిత్యంలో అలంకార విధానం అనేది ఇతని యొక్క పరిశోధనా గ్రంథం అండి. సో ఇప్పుడే చూసామండి పరిశోధనా గ్రంథాలలో పల్లా దుర్గయ్య గారిది పదహారవ శతాబ్దం అందలి తద్వికాసం అది ఉంది కదా, అది. నెక్స్ట్ ఇప్పుడే ఈ ఎయిత్ క్లాస్లోనే ఇంకొకరి పరిశోధనా గ్రంథం చూడడం జరిగింది. ఆచార్య బిరుదు రామరాజు గారు చూసాం కదండి, తెలుగు జానపద గేయ సాహిత్యం అనేది అతని పరిశోధనా గ్రంథం. ఆచార్య కె రుక్నుద్దీన్ గారిది వచ్చేసి జానపద సాహిత్యంలో అలంకార విధానం అనేది ఆచార్య కె రుక్నుద్దీన్ గారిది. ఇతని రచనలు వచ్చేసి విప్లవడంక, విశ్వదర్శనం, ప్రయాణం, మోదుగు పూలు, కిన్నెర మెట్లు, షెలిమే, సూక్తి సుధా అండి. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. విప్లవడంక, విశ్వదర్శనం, ప్రయాణం, మోదుగు పూలు, కిన్నెర మెట్లు, శైలిమే, సూక్తి సుధా. సో వీటన్నింటిని కూడా ఒక కోడ్ రూపంలో గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. మీకు ఏ కోడ్ ఉంటుందో ఆ కోడ్, ఏదో ఒక కోడ్ అండి, గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. సో నేను ఎలా గుర్తుంచుకున్నానంటే రుక్నుద్దీన్ గారు రుక్నుద్దీన్ గారు విప్లవడంక మోగించడానికి విశ్వమంతటిని దర్శనం చేసుకోవాలని పరితపించాడండి. విప్లవడంక విప్లవడంకా మోగించడానికి విశ్వం మొత్తాన్ని దర్శనం చేసుకోవాలనుకున్నాడు. అప్పుడు ప్రయాణం మొదలుపెట్టాడు. అలసట వచ్చి మోదుగు చెట్టు కింద కూర్చున్నాడు. పక్కన కిన్నెర మెట్ల దగ్గరికి వెళ్ళి ఒక చెలిమెతోటి చెలిమె తీసి నీళ్ళు తాగడం జరిగింది. అంటే చెలిమె అంటే తెలుసు కదండి, వాగులో ఒక దగ్గర ఇసుక తవ్వితే వచ్చేదాన్ని చెలిమె అంటాం కదా, అది. ఆ విధంగా అతనికి సూక్తి సుధ అనే సూక్తి సుధ అనేది ఒక జ్ఞానోదయం అయినట్లుగా గుర్తుంచుకున్నానండి. సో మీరు కూడా ఏదో ఒక కోడ్ ఉంచుకొని గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. మీకు నచ్చిన కోడ్ ఎవరికి నచ్చాల్సిన అవసరం లేదండి, మీకు ఈజీగా గుర్తుకు రావడానికి కోడ్ల రూపంలో చదివితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అండి గంగుల సాయిరెడ్డి గారండి. ఇతని యొక్క రచనలు చూసినట్లయితే కాపు బిడ్డ, తెలుగు పలుకు, వర్షయోగం, మద్యపాన నిరోధం, గణిత రహస్యం, ఆరోగ్య రహస్యం అనేవి ఇతని రచనలండి. సో ఇతని యొక్క ప్రత్యేకత చూసినట్లయితే ఒకసారి సహజ కవిగా పేరు పొందిన పోతన పట్ల ఆరాధన భావం కలిగి ఆయననే ఆదర్శంగా తీసుకొని అటు హలంతోనూ ఇటు కలంతోనూ సమానంగా కృషి సాగించిన కవి గంగుల సాయిరెడ్డి గారండి. మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఇలాంటివి అడుగుతూ ఉంటాడు. సో పోతన పట్ల భక్తి భావం ఉండి అటు హలంతోనూ ఇటు కలంతోనూ అంటే వ్యవసాయం చేస్తూ మరి ఇటు కలంతోటి కూడా సమానంగా కృషి సాగించిన కవి ఎవరంటే గంగుల సాయిరెడ్డి గారండి. ఇంపార్టెంట్ బిట్ అండి, ఇలాంటివి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎగ్జామ్లలో. ఓకే అండి, ఎయిత్ క్లాస్కి సంబంధించి లాస్ట్ లెసన్కి సంబంధించిన కవి అండి. ఇతని గురించి చెప్పే ముందు మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, దాంతోపాటు కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. కింద కామెంట్ కూడా తెలియజేయండి, క్లాస్ ఎలా ఉంది, ఇంకేం కావాలో అవి కూడా చేయడానికి ట్రై చేస్తానండి. సో లాస్ట్ పర్సన్ పొన్కున్నం వర్కే అండి. సో ఇతను ఒక మలయాళ కవి అండి, తెలుగు కవి కాదు, కానీ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మలయాళ కవి పొన్కున్నం వర్కే. సో ఇతని యొక్క రచన తిరుముల్ కచ్చ, తిరుముల్ కచ్చ అనేది ఇతని యొక్క రచన అండి. సో ఇతను మొత్తంగా ఇరవై నాలుగు కథానిక సంపుటాలు, పదహారు నాటకాలు, రెండు కవితా సంపుటాలు, ఒక వ్యాస సంకలనం, ఒక ఆత్మకథను రచించడం జరిగిందండి. సో వాటిని కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇతని యొక్క శైలి ఎలా ఉంటుందంటే మానవ సంబంధాలు, మనిషి ప్రకృతితో ఉన్న అనుబంధానికి మధ్య తెలియజేసే విధంగా ఇతని శైలి ఉంటుందండి. సో ఇతను కూడా గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. డిఎస్సిలలో మనల్ని ఎలిమినేట్ చేయాలంటే ఇలాంటి క్వశ్చన్స్ నుంచి పడే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి బిట్ను కూడా చదవండి. ఓకే అండి, ఎయిత్ క్లాస్ సంబంధించి ఇదండి వీడియో. Thank you అండి, thank you so much.